అయితే ఇప్పటికే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సీనియర్లకు పెద్ద షాక్ అయితే ఇచ్చారు. బీసీలకు మాత్రం పెద్దపీట వేశారు. అయితే ఇందులో భాగంగా గంటాకి కూడా ఈ యొక్క విషయంపై షాకింగ్ వార్తనైతే అందించారని చెప్పుకోవాలి. అయితే చీపురుపల్లి నుండి కావాలంటే లోకేష్ను బరిలో దింపండి అంటూ నేను మాత్రం భీమిలి నుండి చేస్తానని మాజీ మంత్రి టీడీపీ విశాఖ ఉత్తర ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు పార్టీ అధినేత చంద్రబాబుతో ఖరాఖండిగా చెప్పినట్లయితే ఇప్పటికే ప్రచారం అనేది జరుగుతుంది. అయితే శనివారం తొలి జాబితాలోనే గంటా పేరు లేకపోవడంతో ఆయన అసహనం అయితే వ్యక్తం చేశారు. ఇక మాడుగులు, చోడవరం నుంచి కానీ టికెట్ ఇస్తామని చంద్రబాబు నాయుడు తెలిపినట్లు ప్రచారం అయితే ప్రస్తుతానికి జరుగుతుంది. ఏది ఏమైనా సరే మరి దీని పట్ల గంటా శ్రీనివాసరావు గారి యొక్క స్పందన అయితే ఈ విధంగా ఉంది. టీడీపీలో చేరనున్న ముగ్గురు వైసీపీ నేతలు అనమాట. మరి వారి యొక్క వివరాలు ఏంటనేది అయితే చూద్దాం. ప్రస్తుతానికి వైసీపీలో కొంతమంది అయితే రాజీనామాలు చేస్తున్నారు. మరి ఇందులో భాగంగానే ఎన్నికలు దగ్గర అవుతున్న వేళ అధికార వైసీపీకి మరో ఎదురుదెబ్బ అయితే తగిలిందని చెప్పుకోవాలి. కృష్ణా జిల్లాకు చెందిన ముగ్గురు వైసీపీ నేతలు రేపు టీడీపీ గూటికి చేరనున్నారు. మరి అది ఎవరో కాదు, Penamaluru M L A Kolusu Parthasarathy, Vijayawada Y C P town president Bhavakumar, అలానే కమ్మ కార్పొరేషన్ చైర్మన్ పదవికి రాజీనామా చేసిన చంద్రశేఖర్ చంద్రబాబు సమక్షంలో టీడీపీ కండువా కప్పుకొననున్నారు. కాగా నూజివీడు అసెంబ్లీ టీడీపీ టికెట్ను పార్థసారథికైతే కేటాయించారు. మొత్తానికి ఒక పక్క వైసీపీలో ఇప్పటికే ఎన్నికల వేళ అధికారిక వైసీపీకి మరో ఎదురుదెబ్బే ఇది తగిలిందని చెప్పుకోవాలి. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని పొలిటికల్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.